Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
ఏపీలో ఎన్నికలు ముగియడంతో ప్రభుత్వం సంక్షేమ పథకాల అమలుకు యాక్షన్ ప్లాన్ ప్రారంభించింది. డీబీటీ పథకాల నిధుల విడుదలకు ప్రస్తుతం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది ప్రభుత్వం. నిన్న ఒక్కరోజే ఆసరా పథకానికి ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు విడుదల చేసింది ఏపీ ప్రభుత్వం. జగనన్న విద్యా దీవెన కింద సంపూర్ణ ఫీజు రీయింబర్స్మెంట్ కు ఐదు వందల రెండు కోట్లు విడుదల చేసింది. మిగిలిన పథకాలకు మరో రెండు మూడు రోజుల్లో నిధులను విడుదల చేయనుంది ప్రభుత్వం. ఎన్నికల టైంలో ప్రతిపక్షాల నుంచి ఫిర్యాదులు అందడంతో డీబీటీ నిధుల విడుదలను ఎన్నికల సంఘం అడ్డుకుంది. ఎన్నికల సంఘం నిర్ణయంపై ఏపీ ప్రభుత్వం హైకోర్టును ఆశ్రయించగా పోలింగ్ తర్వాత నిధుల విడుదలకు అనుమతించింది. దీంతో సంక్షేమ పథకాల నిధులను ప్రభుత్వం విడుదల చేస్తోంది. మరోవైపు గెలుపుపై ధీమా వ్యక్తం చేశారు ఏపీ సీఎం జగన్. ఐప్యాక్ ప్రతినిధులతో భేటీ అయిన ఆయన మరోసారి అధికారంలోకి వస్తున్నామంటూ కామెంట్ చేశారు. వచ్చే ఫలితాలను చూసి దేశం షాక్ అవుతుందన్నారు. గతంలో నూట యాభై ఒక్క సీట్లు వస్తాయంటే ఎవరు నమ్మలేదని, ఈసారి గతం కన్నా ఎక్కువ వస్తాయన్నారు. అటు ఎంపీ సీట్లు కూడా ఎక్కువే సాధిస్తామంటూ వైసీపీలో జోష్ నింపారు సీఎం జగన్. TV nine ప్రతినిధి ఎంపీ రావు మరింత సమాచారం అందిస్తారు. ఎంపీ రావు, ప్రభుత్వ సంక్షేమ పథకాల అమలుకు యాక్షన్ ప్లాన్ స్టార్ట్ అయినట్టుగా తెలుస్తోంది. సో ఎప్పటిలోపు లబ్ధిదారులకు ఈ నిధులు వాళ్ళ అకౌంట్లలో జమ అయ్యే అవకాశం ఉంది?
సుమారు పద్నాలుగు వేల కోట్ల పైబడి సంక్షేమ పథకాలకు అందించాల్సినటువంటి నగదును ఎన్నికలకు ముందే విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం అనుకున్నప్పటికీ కూడా ఎన్నికల కోడ్ అమల్లో ఉండడము, ప్రతిపక్షాలు ఇచ్చినటువంటి ఫిర్యాదులతో ఎన్నికల కమిషన్ ఆ సంక్షేమ పథకాలకు నిధులు విడుదల చేయకుండా అడ్డుకుంది. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కూడా కోర్టుకు వెళ్ళింది. కోర్టు ఒకరోజు స్టే విధించి నిధులు విడుదల చేయాలని చెప్పేసి చెప్పినప్పటికీ కూడా ఈసీ నుంచి క్లియరెన్స్ రాకపోవడంతో అది కాస్త వాయిదా పడింది. పోలింగ్ ముగియడంతో ఇప్పుడు అంటే పద్నాలుగు తర్వాత ఎప్పుడైనా కూడా నగదు బదిలీ పథకానికి నిధులు విడుదల చేసుకోవచ్చు అని చెప్పేసి ఈసీ చెప్పడంతో ప్రస్తుతం ఈ నిధులు విడుదల కార్యక్రమం మళ్ళీ తిరిగి ప్రారంభించింది. నిన్ననే నిన్న ఒక్కరోజే మొత్తంగా పద్నాలుగు వందల ఎనభై కోట్లు ఆసరా పథకం కింద పద్నాలుగు వందల ఎనభై కోట్లు విడుదల చేసింది. అలాగే జగనన్న విద్యా దీవెన కింద ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి ఐదు వందల రెండు కోట్లను నిన్న విడుదల చేసింది. ఈ రోజు నుంచి కూడా లబ్ధిదారుల ఖాతాల్లోకి నగదంతా కూడా జమ అవుతున్నటువంటి పరిస్థితి. మరొక మరికొన్ని సంక్షేమ పథకాలు చేయూతతో పాటుగా రైతులకు ఇన్పుట్ సబ్సిడీ వంటి పథకాలకు సంబంధించినటువంటి నగదు బదిలీని కూడా మరి వచ్చే మూడు నాలుగు రోజుల్లోగా పూర్తి స్థాయిలో పంపిణీ చేసే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. మొత్తంగా పద్నాలుగు వేల కోట్లకు పైబడి ప్రజలకు అందాల్సినటువంటి వివిధ పథకాల కింద లబ్ధిదారులకు అందాల్సినటువంటి నగదునంతా కూడా రాబోయే మూడు నాలుగు రోజుల్లోగా ఆయా లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ చేసే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటూ ఉంది. సో మరోవైపు ఒకవైపు లబ్ధిదారులకు అందాల్సినటువంటి ఈ డీబీటీ పథకాల కింద అందాల్సినటువంటి నగదును విడుదల చేయడంతో పాటుగా సీఎం జగన్మోహన్ రెడ్డి ఈరోజు కొన్ని కీలక కామెంట్స్ కూడా చేశారు. సీఎం జగన్మోహన్ రెడ్డి విజయవాడలో ఉన్నటువంటి ఐప్యాక్ ఆఫీస్కి వెళ్ళారు. ఐప్యాక్ టీం ప్రతినిధులతో కూడా సీఎం కాసేపు ముచ్చరించారు. ఐప్యాక్ టీంకు thanks giving ఇచ్చేందుకు ఆయన తాడేపల్లి నుంచి విజయవాడ చేరుకుని కాసేపు వారితో ముచ్చరించారు. ఈ సందర్భంగా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. నా ప్రయాణంలో ఐప్యాక్ టీం చేసినటువంటి సేవలు మరువలేనివి అంటూ కూడా వారందరినీ కూడా అభినందించడంతో పాటుగా ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున పరిచయం చేసుకుని వారితో కాసేపు ముచ్చటించారు.
Right
అంతేకాకుండా గతంలో వచ్చినటువంటి సీట్ల కంటే గతంలో నూట యాభై ఒక్క ఎమ్మెల్యే సీట్లు, ఇరవై రెండు ఎంపీ సీట్లు వచ్చాయి. కానీ ఈసారి దానికంటే ఎక్కువ ఫలితాలు వస్తాయి, దేశం ఆశ్చర్యపోయే విధంగా కూడా ఏపీని చూసి దేశం అంతా కూడా షాక్ అయ్యే విధంగా కూడా ఫలితాలు ఉంటాయని చెప్పేసి కూడా సీఎం జగన్ అయితే కామెంట్ చేసినటువంటి పరిస్థితి.
Right
జూన్ నాలుగు తర్వాత తిరిగి మరోసారి ఏపీలో కొత్త ప్రభుత్వం, మరోసారి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని చెప్పి కూడా సీఎం కామెంట్ చేసినటువంటి పరిస్థితి.
right M P Rao.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.